కాదు కాదు, ఏం
ఈ ఫ్యాన్ ఆపండి సార్. ఓకే, ఓకేనబ్బా. ఓకేనా సార్?
అన్న కొంచెం ఎండ వస్తుంది, వెనక్కి పెట్టుకో, సైడ్ పెట్టుకో.
ఫ్రేమ్ పూర్తిగా వస్తుంది.
Okay సార్.
రెడీనా? మనం ఓకేనా? సరే, ఓకే, చెప్పండి.
ఓకేనా?
Okay sir.
Nellore జిల్లాలో భూసేకరణ ఈ ప్రభుత్వం వచ్చినాక గత ప్రభుత్వం కానీ, రామాయపట్నం కానీ, రావూరు, కరేడు, రుద్రకోట, అట్లాగనే ఆణిమడుగు ఈ ప్రాంతాలు భూసేకరణ చేయటం జరిగింది. కరేడుకు సంబంధించినటువంటి అనేక ఉద్యమాలు జరిగాయి. ప్రభుత్వం కొంత వెనక్కి పోయింది. ఈరోజు రావూరులో భూమి పూజ అనే పేరుతో అక్కడ కందుకూరుకు సంబంధించినటువంటి మా పార్టీ నాయకుల్ని, పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు గౌస్ గారిని, అట్లాగనే కుమార్ గారిని, రావూరుకు సంబంధించినటువంటి ఇద్దరు కార్యకర్తల్ని, కరేడుకు సంబంధించిన ఇద్దరు కార్యకర్తలను అరెస్ట్ చేయడం జరిగింది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడటం సరైనటువంటి పద్ధతి కాదని చెప్తున్నాం. అదే పద్ధతిలో రుద్రకోట కానీ ఆణిమడుగు సంబంధించినటువంటి హౌస్ అరెస్టు టి మాల్యాద్రి గారిని, రాధాకృష్ణ గారిని కూడా హౌస్ అరెస్ట్ చేయటం, ప్రభుత్వం నిర్బంధాలు ప్రయోగించి భూసేకరణ భూమి పూజ పేరుతోనూ భూసేకరణ చేయటం గాను ఇది సరైనటువంటిది కాదు. ప్రజల యొక్క అభిప్రాయాన్ని తెలియజేసేదానికి ఇతర ప్రజా సంఘాలు కానీ, ప్రజాతంత్రవాదులు కానీ, వామపక్షాలు కానీ తెలియజేసేదానికి అవకాశం ఉంది. అలాంటి నోరు నొక్కేదానికి, గొంతు నొక్కేదానికి ఈరోజు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది సరైనటువంటిది కాదు. ఈ ఏళ్ళని హౌస్ అరెస్ట్ కానీ అరెస్టులు కానీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండోది, దామనమడుగు గ్రామంలో అక్కడ ఉండేటువంటి మెయిన్ రోడ్డుకు సంబంధించినటువంటి స్కూల్ వైపు నుంచి రోడ్డు వేసేదానికి పంచాయతీ తీర్మానం ఇరవై ఏడు ఒకటి ఇరవై ఎనిమిది తీర్మానం జరిగింది. రోడ్డు వేసేదానికి దానికి సంబంధించినటువంటిది పంచాయతీరాజ్కి ఎస్టిమేషన్ వేయాలి. కానీ పంచాయతీరాజ్ ఎస్టిమేషన్ వేయకపోతే కలెక్టర్ దృష్టికి కానీ తీసుకురావటం జరిగింది. అట్లాగనే గ్రీవెన్స్లో ఇరవై ఇరవై ఒకటి ఏడు ఇరవై ఐదు గ్రీవెన్స్లో ఇచ్చినాక అప్పుడున్నటువంటి కలెక్టర్ ఆనంద్ గారు సీరియస్గా వాళ్ళకి చెప్పి వెంటనే ఎస్టిమేషన్ వేసి వర్క్ ప్రారంభించమని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారిని కూడా కలవటం ప్రత్యేకంగా జరిగింది. అయినా వాళ్ళు ఇది కొంతకాలం తర్వాత ఇది మా పరిధి కాదు, are and B అని చెప్పి పక్కకు వాయిదా వేయటం, పనులు జరగనీయకుండా దామరమడుగులో ఆడ ఉండేటువంటి పంచాయతీ నిధులతో చేసేదానికి కూడా అంగీకరించేదానికి అక్కడ ఉండేటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, అది ఎమ్మెల్యేకి తెలుసా తెలీదా, ఎమ్మెల్యే ద్వారా జరుగుతుందా అనేటువంటిది కూడా ఈరోజు ప్రశ్న. రాత్రి నిన్న రోడ్డు వేసేటప్పుడు వాళ్ళు ప్రజల దగ్గర విరాళాలు వసూలు చేసి రోడ్డు వేసే క్రమంలో ఎస్ఐ అట్లాగని ఏ are and B A కొంతమంది కలిసి దాన్ని ఆపేదానికి ప్రయత్నం చేశారు. ఇప్పటికైనా దాన్ని పంచాయతీ పరిధిలో ఉండేటువంటి ప్రజలు విరాళాలు వసూలు చేసుకొని వాళ్ళు వేసుకునేటువంటి రోడ్డుకి ఆటంకాలు ఎవరు కల్పించకుండా ఆ రోడ్డు వేసేదానికి ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ రోడ్డు వేసుకునేదానికి నిన్న మూడు వందల మంది ప్రజలు అక్కడికి వచ్చి నిల్చుకున్నారు. కానీ ఎమ్మెల్యేనా లేకపోతే వాళ్ళ కార్యకర్తలు అనేటువంటిది ఎమ్మెల్యేకి తెలిసి ఉంటుందని మేము అనుకుంటున్నాం. ఇప్పటికైనా ఆ రోడ్డు వేసేదానికి అక్కడ ఉండేటువంటి ప్రజలు విరాళాలు వసూలు చేశారు. వాళ్ళందరూ కూడా మా గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకుంటాం, గతంలో హై స్కూల్ను కూడా అనేక విరాళాలతో వసూలు చేసి హై స్కూల్ని కట్టారు. పంచాయతీ ఆఫీసు, ఓ పక్క బ్యాంక్ ఉంది. ఎప్పుడు నిరంతరం ప్రజలతో సంబంధాలు ఉండేటువంటి దామరమడుగు గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీ యాభై సంవత్సరాల నుంచి ఆడ పంచాయతీ ఉంటే ఈరోజు ఆటంకాలు కల్పించేదానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఏదైతే జిల్లా పరిషత్ నుంచి నిధులు వస్తే రామచంద్రారెడ్డి నగర్లో వేసేదానికి ఆడ కూడా ఆటంకం కల్పించారు. అంటే ఎన్నికలు రాబోతున్నాయనేటువంటి తెలుగుదేశం ఆటంకాలు కల్పిస్తుంది. ఇప్పటికైనా అభివృద్ధిని కోరుకునే వాళ్ళైతే ఆ రోడ్లు కానీ అవన్నీ కూడా వేయించేదానికి ఆ పంచాయతీ ప్రజలు ఏది కోరుకుంటున్నారో దానికి అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చాలు సార్. ఓకేనా సార్? ఓకే, అవును, షార్ట్ కట్ బాగా.
అన్న కొంచెం ఎండలో వస్తుంది, వెనక్కి పెట్టుకో, సైడ్ పెట్టుకో. ఫ్రేమ్ కొద్దిగా వస్తుంది.
Okay sir.
ఓకేనా? సరే, ఓకే, చెప్పండి.
ఓకేనా?
Okay sir.
Nellore జిల్లాలో భూసేకరణ ఈ ప్రభుత్వం వచ్చినాక గత ప్రభుత్వం కానీ, రామాయపట్నం కానీ, రావూరు, కరేడు, రుద్రకోట, అట్లాగనే ఆణిమడుగు ఈ ప్రాంతాలు భూసేకరణ చేయటం జరిగింది. కరేడుకు సంబంధించినటువంటి అనేక ఉద్యమాలు జరిగాయి. ప్రభుత్వం కొంత వెనక్కిపోయింది. ఈరోజు రావూరులో భూమి పూజ అనే పేరుతో అక్కడ కందుకూరుకు సంబంధించినటువంటి మా పార్టీ నాయకుల్ని, పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు గౌస్ గారిని, అట్లాగనే కుమార్ గారిని, రావూరుకు సంబంధించినటువంటి ఇద్దరు కార్యకర్తల్ని, కరేడుకు సంబంధించిన ఇద్దరు కార్యకర్తలను అరెస్ట్ చేయడం జరిగింది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడటం సరైనటువంటి పద్ధతి కాదని చెప్తున్నాం. అదే పద్ధతిలో రుద్రకోట కానీ ఆణిమడుగు సంబంధించినటువంటి హౌస్ అరెస్టు టి మాల్యాద్రి గారిని, రాధాకృష్ణ గారిని కూడా హౌస్ అరెస్ట్ చేయటం, ప్రభుత్వం నిర్బంధాలు ప్రయోగించి భూసేకరణ భూమి పూజ పేరుతోనూ భూసేకరణ చేయటం గాను ఇది సరైనటువంటిది కాదు. ప్రజల యొక్క అభిప్రాయాన్ని తెలియజేసేదానికి ఇతర ప్రజా సంఘాలు కానీ, ప్రజాతంత్రవాదులు కానీ, వామపక్షాలు కానీ తెలియజేసేదానికి అవకాశం ఉంది. అలాంటి నోరు నొక్కేదానికి, గొంతు నొక్కేదానికి ఈరోజు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది సరైనటువంటిది కాదు. ఈ ఏళ్ళని హౌస్ అరెస్ట్ కానీ అరెస్టులు కానీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండోది, దామనముడు గ్రామంలో అక్కడ ఉండేటువంటి మెయిన్ రోడ్డుకు సంబంధించినటువంటి స్కూల్ వైపు నుంచి రోడ్డు వేసేదానికి పంచాయతీ తీర్మానం ఇరవై ఏడు ఒకటి ఇరవై ఎనిమిది తీర్మానం జరిగింది. రోడ్డు వేసేదానికి దానికి సంబంధించినటువంటిది పంచాయతీరాజ్కి ఎస్టిమేషన్ వేయాలి. కానీ పంచాయతీరాజ్ ఎస్టిమేషన్ వేయకపోతే కలెక్టర్ దృష్టికి కానీ తీసుకురావటం జరిగింది. అట్లాగనే గ్రీవెన్స్లో ఇరవై ఇరవై ఒకటి ఏడు ఇరవై ఐదు గ్రీవెన్స్లో ఇచ్చినాక అప్పుడున్నటువంటి కలెక్టర్ ఆనంద్ గారు సీరియస్గా వాళ్ళకి చెప్పి వెంటనే ఎస్టిమేషన్ చేసి వర్క్ ప్రారంభించమని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారిని కూడా కలవటం ప్రత్యేకంగా జరిగింది. అయినా వాళ్ళు ఇది కొంతకాలం తర్వాత ఇది మా పరిధి కాదు, are and B అని చెప్పి పక్కకు వాయిదా వేయటం, పనులు జరగనీయకుండా దామనమడుగులో ఆడ ఉండేటువంటి పంచాయతీ నిధులతో చేసేదానికి కూడా అంగీకరించేదానికి అక్కడ ఉండేటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, అది ఎమ్మెల్యేకి తెలుసా తెలీదా, ఎమ్మెల్యే ద్వారా జరుగుతుందా అనేటువంటిది కూడా ఈరోజు ప్రశ్న. రాత్రి నిన్న రోడ్డు వేసేటప్పుడు వాళ్ళు ప్రజల దగ్గర విరాళాలు వసూలు చేసి రోడ్డు వేసే క్రమంలో ఎస్ఐ అట్లాగని ఏ are and B A కొంతమంది కలిసి దాన్ని ఆపేదానికి ప్రయత్నం చేశారు. ఇప్పటికైనా దాన్ని పంచాయతీ పరిధిలో ఉండేటువంటి ప్రజలు విరాళాలు వసూలు చేసుకొని వాళ్ళు వేసుకునేటువంటి రోడ్డుకి ఆటంకాలు ఎవరు కల్పించకుండా ఆ రోడ్డు వేసేదానికి ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ రోడ్డు వేసుకునేదానికి నిన్న మూడు వందల మంది ప్రజలు అక్కడికి వచ్చి నిల్చుకున్నారు. కానీ ఎమ్మెల్యేనా లేకపోతే వాళ్ళ కార్యకర్తలు అనేటువంటిది ఎమ్మెల్యేకి తెలిసి ఉంటుందని మేము అనుకుంటున్నాం. ఇప్పటికైనా ఆ రోడ్డు వేసేదానికి అక్కడ ఉండేటువంటి ప్రజలు విరాళాలు వసూలు చేశారు. వాళ్ళందరూ కూడా మా గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకుంటాం, గతంలో హై స్కూల్ను కూడా అనేక విరాళాలతో వసూలు చేసి హై స్కూల్ని కట్టారు. పంచాయతీ ఆఫీసు, ఓ పక్క బ్యాంక్ ఉంది. ఎప్పుడు నిరంతరం ప్రజలతో సంబంధాలు ఉండేటువంటి దామరమడుగు గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీ యాభై సంవత్సరాల నుంచి ఆడ పంచాయతీ ఉంటే ఈరోజు ఆటంకాలు కల్పించేదానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఏదైతే జిల్లా పరిషత్ నుంచి నిధులు వస్తే రామచంద్రారెడ్డి నగర్లో వేసేదానికి ఆడ కూడా ఆటంకం కల్పించారు. అంటే ఎన్నికలు రాబోతున్నాయనేటువంటి తెలుగుదేశం ఆటంకాలు కల్పిస్తుంది. ఇప్పటికైనా అభివృద్ధిని కోరుకునే వాళ్ళైతే ఆ రోడ్లు కానీ అవన్నీ కూడా వేయించేదానికి ఆ పంచాయతీ ప్రజలు ఏది కోరుకుంటున్నారో దానికి అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చాలు సార్. ఓకేనా సార్? ఓకే, అవును, షార్ట్ కట్ బాగా.